హలో అండి, ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నానండి. మీరు కూడా చాలా బాగుండాలని కోరుకుంటున్నాను. మేము అమెరికాలో నిన్న సండే ఇండియన్ ల్యాడర్ ఫార్మ్స్కి వెళ్ళాము. అంటే యాపిల్ గార్డెన్, యాపిల్ పికింగ్కి వెళ్ళాము. అంటే మేము సండే క్రికెట్ మ్యాచ్ చూస్తా టయానికి వెళ్ళలేకపోయాం. ఫోర్కే క్లోజ్ యాపిల్ పికింగ్. ఇంక ఇక్కడికి పక్కనే ఫామ్ అక్కడికి వచ్చాము. అక్కడ ప్యూర్ యాపిల్తో చేసిన బీర్ ఉంటుందంట, అండ్ యాపిల్ జ్యూస్ ఉంటుందంట. చాలామంది అక్కడికి వచ్చి ఒక చిన్న అంటే రెస్టారెంట్ లాగానే ఉంటుంది అన్నమాట. కూర్చొని పిజ్జాస్ అన్నీ అవన్నీ దొరుకుతాయి. ఇక్కడ వాళ్ళు పండించినవన్నీ ఇట్లా స్టాల్స్ ఉంటాయి అన్నమాట. యాపిల్స్, క్యాబేజీ, గుమ్మడికాయలు మెయిన్, స్వీట్ కార్న్, యాపిల్స్లో రకాలు ఇవన్నీ ఉంటాయి. ఆనియన్స్ కూడా ఉంటాయండి. చూడండి ఎంతెంతలా ఉన్నాయో ఇక్కడ అమెరికాలో ఆనియన్స్. ఒక్కొక్కటి పావు కేజీ ఉంటుంది అనమాట. అంత పెద్ద పెద్దవి. క్యాబేజీ అయితే అసలు ఫైవ్ కేజీ దాకా అంత పెద్ద పెద్దవి ఉన్నాయి. సైజ్ చూడండి ఎలా ఉన్నాయో, చాలా పెద్దగా ఉన్నాయి. ఇవి మిర్చి చూడండి డిఫరెంట్గా ఉన్నాయి, మన టమాటాలాగా అవి మిర్చి అనమాట. ఇవేంటి క్యాబేజీ చెట్టు, చిన్న చిన్న క్యాబేజెస్ ఉన్నాయి. ఇవి గుమ్మడికాయలు చూడండి ఎలా ఉన్నాయో డిఫరెంట్ షేప్లో. ఇక్కడ ఈ ఫ్లవర్ ఇవి కుండీలు కూడా అమ్ముతున్నారు. ఆలు ఆలుగడ్డలు ఉన్నాయి, స్వీట్ కార్న్, ఇవి గుమ్మడికాయలు, అవి అవన్నీ యాపిల్ జ్యూస్ రకరకాలు ఉన్నాయన్నమాట. ఇందులో ఈ స్టాల్లో మనకు కావాల్సి కొనుక్కోవచ్చు అనమాట. ఇదిగోండి రోడ్డు యువతలేమో ఇది మేము కూర్చున్నాము, రోడ్డు అవతల అది యాపిల్ గార్డెన్ ఉంది. ఇక నెక్స్ట్ వద్దాంలే అని చెప్పేసి ఇంకా మేము ఇంకా అటు పికింగ్ క్లోజ్ అయిపోయింది అని అంటే ఇంకా డిసప్పాయింట్ కొంచెము. నెక్స్ట్ వీకెండ్ ఎప్పుడన్నా వెళ్దాంలే అని అనుకున్నాం మేము. ఇంకా సరదాగా కొంచెం అక్కడ స్పెండ్ చేసి కొంచెం స్నాక్ తిని ఇక్కడ వ్యూ పాయింట్ ఉందంట, కొండ మీదకి వెళ్ళామండి. అక్కడ నుంచి చూస్తే ఆల్బనీ అంతా కనపడుతుందంట. సో అక్కడ వ్యూ పాయింట్ దగ్గరికి వెళ్ళాము. చూడండి అసలు ఎంత అందంగా కనిపిస్తుందో. ఇక మా వారు అంతా ఆస్వాదిస్తున్నాడు అనమాట ఆ ప్రకృతిని అంతా. చూడండి ఎట్లా ఉందో. ఇప్పుడిప్పుడే ఫాల్ కలర్స్ స్టార్ట్ అయినాయి అన్నమాట. చాలా అంటే చాలా బాగుందండి అసలు నేచర్ ఎంత అందంగా ఉందో అసలు. ఇక్కడ అందరూ వచ్చి కాసేపు ఫొటోస్ దిగి చిల్ అయ్యి వెళ్ళిపోతున్నారు. మేము కూడా కాసేపు అట్లా చూసి చూసి అది పెద్ద బిల్డింగ్, ఫోర్త్ తర్వాత ఫిఫ్త్ బిల్డింగ్లోనే క్రాంతి వర్క్ చేసేది, అది డౌన్ టౌన్ అంటారు. అక్కడ అది కూడా కనిపిస్తుంది జూమ్ చేస్తే.
కలర్స్ ఇప్పుడే చూడండి అసలు ఎంత కలర్, దాదాపు కొన్ని కొన్ని దగ్గర మారాయి, ఇప్పుడు ఇప్పుడే చేంజ్ అవుతున్నాయి అన్నమాట. ఇక్కడ కూడా ఇవంతా ఏవో పండిస్తున్నారనమాట సాగు చేసి. ఇక్కడ ఉంది నీట్గా ఉంది అక్కడ ల్యాండ్. పైనుంచి చూస్తే చూడండి ఎలా ఉందో, సూపర్ కదా. ఈవినింగ్ అయిపోయింది అప్పుడే. ఇంకా మేము ఇంకా డౌన్ టౌన్ కూడా వెళ్ళామండి. క్రాంతి ఆఫీసులు అక్కడ బిల్డింగ్స్ అవన్నీ కూడా వీడియో తీశాను. న్యూయార్క్ అసెంబ్లీ అవి కూడా పెడతాను మీకు నెక్స్ట్. ఇంకా మా పాప, మా హస్బెండ్, మా నాని, మా వివాన్ అందరం ఇక్కడ వచ్చాము. అందరం ఫొటోస్ దిగాము. మేము ఇక్కడ ఫొటోస్ తీసుకుని వెళ్ళిపోయాం. బాయ్ అండి. మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్.